ప్రతిపక్ష పార్టీగా ప్రతి పార్టీ కూడా ఏదో ఒక బురద జల్లాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటుంది, సహజంగా జరుగుతుంటాయి. అయితే కొన్ని నిజాలు ఉంటే, కొన్ని వాస్తవానికి జరిగినప్పుడు మాట్లాడే ప్రతిపక్ష పార్టీలు ఉంటే, ఏమీ లేకున్నా ఏదో ఒకటి మాట్లాడి బురద జల్లాలి అనే ఒక ప్రయోగం కూడా కొంత నాయకులు ఉంటారు. ప్రతిపక్ష పార్టీలను డిఫరెంట్ రెండు రకాలుగా ఉంటారు. ఒకటేమో ఏమి లేకున్నా ఉన్న ఉన్నట్టుగా మాట్లాడి బట్టగాల్చి ముఖం మీద ఒకటి వేసేయడము, లేదా ఏదన్నా జరగరాని ఒక చిన్నగా ఏదో ఒకటి చిన్నగా జరిగితే దాన్ని పెద్దగా చేయడం. ఇది ఇది ప్రతిపక్ష పార్టీల యొక్క నైజం. అయితే నైజం అంటే ఒకప్పుడు మేము కూడా ప్రతిపక్ష పార్టీలు ఉన్నోళ్ళమే. అందుకే నేను ఏమన్నా రెండు మూడు రకాలుగా ఉంటారు ఇలా. ఒక రకమేమో జరగలేనిది జరిగినట్టుగా చెప్పడము, ఇంకోటేమో జరిగినట్టుగా ఊహించుకొని చెప్పడము, తప్పు జరిగినట్టుగా ఊహించుకొని చెప్పడము, ఇంకోటి జరిగితే జరిగిందని చెప్పడం. గతంలో మేము జరిగినయే చెప్తుంటే Congress పార్టీ. ఇప్పుడు ప్రస్తుతానికి మా మన మన BJP floor leader Maheshwar Reddy మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రి గారి మీద ఇప్పుడు బట్టగాల్చి బట్టగాల్చి కార్యక్రమం పెట్టింది. ఇప్పుడు సరే, అనుమానాలు ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడిగా, ఫ్లోర్ లీడర్గా, BJP గా ఆయనకు అనుమానాలు రావద్దు, లేకపోతే ఆయన మాట్లాడొద్దు, లేకపోతే ఆయన బట్టగాల్చి మీది వేయొద్దు అని మేమేం చెప్ మేమేం అంటలేము. అది ఇప్పుడు పాపం ఇప్పుడు మరి ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మళ్ళీ BJP వాళ్ళు టార్గెట్ చేస్తుండు, Maheshwar Reddy C L P floor leader మరి ఎందుకు ఆయన టార్గెట్ చేస్తున్నాడో నాకు అర్థమవుతలేదు. మరి ఎందుకు కోపం వచ్చింది మహేశ్వర్ రెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కూడా అర్థమవుతలేదు నాకు అది. ఎందుకంటే ఎందుకంటే వాస్తవాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా క్లీన్ లీడర్ కదా, వైట్ పేపర్ లాంటి వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. వైట్ పేపర్ లాంటి వాడి మీద అదేమంటారు ఇంకు జల్లి ఆ వైట్ పేపర్ని ఎందుకు ఖరాబ్ చేయాలని మరి చూస్తున్నారు BJP నాయకత్వం, ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారు. నాకు కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను కదా, వైట్ పేపర్ మీద ఎందుకు ఇంకు చల్లుతున్నారు? ఓకే, పాయింట్ క్యాచ్ చేసిరా? వైట్ పేపర్ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకెందుకు చల్లుతున్నారు, ఎందుకు మరకెందుకు వేస్తున్నారు, మరకలేని పేపర్ మీద మరకెందుకు వేస్తున్నారు, మరకలేని నాయకుని మీద మరకెందుకు వేస్తున్నారు, మరి ఎందుకు అవసరం లేదు కదా అనేది Congress పార్టీ కొంత ప్రశ్నిస్తున్నది. సరే, వేరే రాజకీయ విమర్శలు వద్దు, ఎందుకంటే అల్టిమేట్ Congress government and Revanth Reddy C M, cabinet ministers, అందులో ప్రధానంగా ఇప్పుడున్న అలిగేషన్ పెడుతున్న మహేశ్వర్ రెడ్డి పెడుతున్న అలిగే అలిగేషన్స్ ఫాల్స్ అలిగేషన్స్. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకుడు చాలా జాగ్రత్తగా చాలా నీట్గా ఆచి తూచి అడుగులేసే నాయకుడు. ఎవరో ఎవరికో ట్రాప్లో పడి పడిపోయే నాయకుడు కూడా కాదు ఆయన. సరిహద్దుల్లో పోరాటాలు చేసి కెప్టెన్ పాత్ర పోషించి చాలా ఎలాంటి అలిగేషన్స్ లేకుండా చాలా నీట్గా అలాంటి పదవులు పాత్ర అలాంటి పదవులను ఆయన చేసినటువంటి వ్యక్తి. సరే, ఎప్పుడు కూడా ఆయన మీద లేని ఎందుకు అనేది ఒక ప్రశ్న. నేనేమంటున్నానంటే, మీరు ఏమంటున్నావు, నువ్వేం అడుగుతున్నావు?
ఆధారాలు ఉన్నాయని చెప్పి
నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ఈ కాగితాలు పట్టుకొస్తా, నా దగ్గర రండి అని అంటున్నాడు. ఇది ఇసంటి ఇసంటి డైలాగ్స్ పాత ఇవన్నీ. నాకు నాకు కూడా ఇని ఇని నా చెవులకే తూట్లు పడ్డాయి ఇవన్నీ చా కదా. అది అసలు ఈ చర్చకు రండి, మాత కాగితాలు ఉన్నాయి, మాత ఆధారాలు ఉన్నాయి, నాతో లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి.
గతంలో మీరు చేసే
నేనేమంటానంటే ఉంటే మీకు ఇచ్చేయండి, మీడియాకి ఇచ్చేయండి. దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి డీజిల్ బొక్క ఎందుకు ఆడదాకొచ్చుడు? ఎంతైనా బొక్కనే కదా. కాని పనికి కాని పనికి డీజిల్ ఖరాబ్ ఎందుకు చేయాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి?
మహేశ్వర్ రెడ్డి గతంలో కూడా బీ ట్యాక్స్ బీ ట్యాక్స్ అన్నాడు, ఆర్ఆర్ ట్యాక్స్ అన్నాడు.
నేనేమంటున్నానంటే
అప్పుడు Jaggareddy మాట్లాడి ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాడు?
ఏ ఎవరు?
గతంలో బీ ట్యాక్స్ అని అన్నాడు, ఆర్ఆర్ ట్యాక్స్ అన్నాడు.
అవును,
ఆ రెండు ట్యాక్స్లు మాట్లాడినప్పుడు Jaggareddy స్పందించాలి, ఈ రోజు స్పందిస్తుంటే ఏమన్నా నిజం ఉందా? ఏమన్నా మిక్కులు ఎత్తుకోలేదు అట్లా బ్లూ ట్యాక్స్ మాట్లాడి ఈ రోజు స్పందిస్తున్నాడు.
నేను ఈ ప్రెస్ మీట్లో నేను ఇట్లా మాట్లాడుతున్నానంటే దీనికి ఒక డిజైన్ ఉంటుంది, దీనికి ఒక వ్యూహం ఉంటుంది.
అంటే వాళ్ళు బయట
ఏనండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ గారు చాలా స్పష్టంగా యాజ్ ఏ Jaggareddy వర్కింగ్ ప్రెసిడెంట్గా నీవు ప్రెస్ మీట్ పెట్టి కొంత ఖండన చెయ్యి అని వారు చెప్పడం జరిగింది. అందుకే నేను ప్రెస్ మీట్లో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇది ఇప్పటికి ఇది ఈడికే క్లోజ్ చేసుకోండి అని నేను హితవు చెప్తున్నా.
వెయ్యి కోట్ల
ఏమని చెప్తున్నా?
మహేశ్వర హితవు పలుకుతున్నా, మహేశ్వర్ రెడ్డి గారు మీరు ఇది బ్రేక్ చేసుకోండి. ఇది ఆధారాలు లేని అభియోగాలు, ఆధారాలు లేని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద అభియోగాలు, మీరు బ్రేక్ చేసుకోండి. మీరు మళ్ళీ నేను మాట్లాడినా కదా, మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెడతారు, మళ్ళీ మీరు పెడితే ఆయన పెడతాడు, నేను పెడతా అది చెప్తున్నా. ఇప్పుడు ఇది ఎటు పోతుంది ఇదిగా. నేను ఇప్పుడు ఈ ఈ ప్రెస్ మీట్లో చాలా నీట్గా చెప్పిన కదా.
ఒక అనుమానం వస్తుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి వైట్ పేపర్.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.